కాకినాడ సంత చెరువు వద్ద వేంచేసిన శ్రీ కనకదుర్గాదేవి దేవస్థానంలో దసరా నవరాత్రి సందర్భంగా అమ్మవారికి AP civil supplies corporation chairman Thota Sudheer ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివాదాస్పదంగా మారిన తిరుమల లడ్డూ విషయంలో జరిగిన వివాదం వలన ఎటువంటి అపచారం జరగకుండా కాకినాడ సినిమా రోడ్ సంత చెరువు కూడలిలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. పరమ పవిత్రమైన శ్రీవారి లడ్డూ విషయంలో గత ప్రభుత్వం చేసిన అపచారాన్ని ప్రాయశ్చిత్తంగా అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలతో పాటు స్వామివారికి భజన కార్యక్రమాన్ని నిర్వహించామని ఆయన తెలియజేశారు. 3 రోజులు బహుజన కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా దీక్ష కూడా చేపట్టినట్లు తరలించారు. కులమత భేదాలకు అతీతంగా హిందూ, ముస్లిం, క్రైస్తవమని కాకుండా అందరూ కూడా ఈ యొక్క లడ్డూ ప్రసాద వివాదాన్ని ఖండించాలని ఆయన వెల్లడించారు. ఈ విషయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీవ్ర జ్వరంలో ఉన్నప్పటికీ స్వామివారి పాదాల చెంతకు పాదయాత్రన పాల్గొని శరణు కోరారని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అమలకంటి బలరాం, సుంకర సురేష్ బాబు, వీరవెల్లి శ్రీనివాస్, శ్రీమన్నారాయణతో పాటు బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి సనాతన ధర్మ పరిరక్షణ దీక్షలో భాగంగా మూడో రోజున భజన కార్యక్రమాలు కాకినాడ నడిబొడ్డున గల సంత చెరువు సమీపం కూడల్లో గల కనకదుర్గమ్మ దేవాలయంలో మేమందరం కలిపి జరుపుకుంటూ సంఘీభావం పవన్ కళ్యాణ్ గారి యొక్క దీక్షకు సంఘీభావం తెలుపుతున్నాం. మన అధినేత పవన్ కళ్యాణ్ గారు అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూ ప్రసాదంలో నెయ్యిలో జంతువుల యొక్క కొవ్వును కలిపి భక్తుల్ని ఒక పాపగ్రస్తులను చేసినటువంటి వైసీపీ ప్రభుత్వం చేసిన ఒక అపరాధానికి ప్రాయశ్చిత్తం చేసుకుని ఆ వెంకటేశ్వర స్వామిని దేవపాత్రుడయ్యి ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా ఈ ప్రసాదాన్ని తిని మలినమైపోయారు. ఆ ప్రసాదం తిని మలినమైన భక్తులందరినీ కూడా నువ్వు క్షమించు తండ్రి, మాకు వాళ్ళకి కరుణాభిక్ష ప్రసాదించి వారి యొక్క ఆయుర ఆరోగ్యాలతో సుఖశాంతులతో నా రాష్ట్రమే కాదు నా దేశం కూడా ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారి గొప్ప మహత్తరమైనటువంటి ఈ దీక్షను చేపట్టారు. నిన్న ఆయన కాలినడకలో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఆరోగ్యం ఆయనకి బాగుండలేకపోయినా దారి మార్గ మధ్యలో ఆయన ఈ దీక్షను పూర్తి చేసి ఆయన వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనాన్ని చేసుకుని ఆయన్ని పాదాల మీద పడి, స్వామి నా ప్రజలను క్షమించు, ఈ అపరాధాన్ని తొలగించి వారిని సుభిక్షంగా చేయని చెప్పి వేడుకుంటం జరిగింది. ఆయన అక్కడ చేస్తుంటే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం నలుమూలలా కూడా మొత్తం ఈ కూటమి సభ్యులు తెలుగుదేశం, జనసేన, బీజేపీ అన్ని దేవాలయాల్లోనూ, చర్చిల్లోనూ, మసీదుల్లోనూ కులమతాలకు అతీతంగా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేయటం చాలా చాలా సంతోషదాయకం. ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో అన్ని మతాల వారు కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. కాబట్టి సెక్యులరిజంకి ఇది ఒక మొదటి మెట్టు. ఈ కూటమి ప్రభుత్వంలో హిందూ, ముస్లిం, క్రైస్తవులు కలిసి అడుగులో అడిగేసి ముందుకెళ్తున్నారంటే ఇది ఒక గొప్ప శుభసూచకం అని మీ అందరికీ నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇదే ఒక మంచి వాతావరణంతో, సోదరభావంతో మనందరం కలిసి మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన దేశ అభివృద్ధి కోసం ఇంకా ముందడుగులు వేయాలని చెప్పి నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇంకపోతే ఈ వెంకటేశ్వర స్వామికి, ఈ కనకదుర్గమ్మ వారిని మేము కోరుకునేది ఏంటంటే, ఇక్కడ ఈ 3 రోజుల దీక్ష మేము పూర్తి చేసాం. ఇక్కడ మొదటి రోజున ఇక్కడే దీపాలంకరణ చేసాం. రెండో రోజున నిన్న మన భానుగుడి సెంటర్ కూడల్లో దీక్షా కార్యక్రమాన్ని చేయటం జరిగింది. మూడో రోజున ఇక్కడ భజన కార్యక్రమంతో ఆ అమ్మవారిని, స్వామివారిని ఒక మంచి దీంతో వారిని స్తోత్రం చేసుకోవటం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మా యొక్క ఆవేదనను, మా యొక్క దీనిని తల్లి మీరు ఆ మీ సోదరులైనటువంటి వెంకటేశ్వర స్వామి కూడా మా మొరను ఆలకించి మా అధినేత చేసినటువంటి దీక్షను పరిగణనలోకి తీసుకొని మమ్మల్ని అందరినీ కూడా ఈ పాప విముక్తులను చేసి మాకు మంచి ఆయుర ఆరోగ్యాలు, మా దేశ సుభిక్షం, మా రాష్ట్ర సుభిక్షం చేయమనమని నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై. ఇక్కడికి వచ్చినటువంటి పాల్గొన్నటువంటి జనసేన నాయకులకు, వీర మహిళలకు, ప్రత్యేకంగా వీర మహిళలు ఈ 3 రోజుల కార్యక్రమంలో బాగా పాలు పంచుకొని చేశారు. అదేవిధంగా కూటమి సభ్యులకు అందరికీ పేరు పేరున నేను నా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి కుటుంబాలకి వారికి కూడా ఆ తల్లి ఆ వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్యాలు ప్రసాదించి వారి కుటుంబాలని చల్లగా చూడాలని చెప్పి ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.